ఎమ్మెల్యే గారు నన్ను చూడలేదు, ప్రజలు ఎవరో తెలీదు, ఏమో అయితే ఉపకారం చేస్తారు. ప్రజలు కార్యకర్తలు నాడి కార్యకర్తలు నిలబడి ఊరు కాపాడుకొని ఆ రోజు సాయంత్రం లెక్క లేకుండా కార్యకర్తలు ఉత్తేజం చేసి నిన్ను గెలిపించారు. ఆ రోజు ఎంతమంది ఉన్నారు బీజేపీ తెలీదా? యా ఊర్లో ఎవరు లేడు ఉండి తెలీదా?
అంటే ఎన్నికల సమయంలోన మీనాక్షి నాయుడు గారి ఇంట్లోనే తొంభై పర్సెంట్ నేను గెలిస్తే తొంభై పర్సెంట్ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారే అని అన్నారు. ఇప్పుడు అలా ఉందంటారా లేదా?
అలా లేనందుకే కదా.
సార్ ఆయన ఎందుకు నాకే చెప్పాడు వినాయక నాకు అన్నా, నన్ను ఎవరన్నా నీవే అంతా ఎమ్మెల్యే మీరే, నన్ను ఉంటాను నేనన్నా ఉంటా నేనన్నా అంతా మీరన్నా. ఈరోజు మా పరిస్థితి ఏముంది? నా ఊరుదే స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ ఊర్లో తెలియకుండా చంద్రబాబు గుర్తింపించాడు నాకు. నీకు ఎక్కడ ఇచ్చాడో, నీకు బీజేపీ ఎట్లా గుర్తింపించారో, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారో, నాకు కూడా నాకు కూడా ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ మాల్వి దేవేంద్రప్ప గారు ఆయనకి అన్యాయం చేశాము. ఎంపీ నిలబెట్టి వల్లన్నాడు అతని. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ నా కార్పొరేట్ చైర్మన్ ఫస్ట్ లిస్టులో నాకు కార్పొరేట్ చేయించారు సార్. నాకు చంద్రబాబుతో గుర్తింపు ఉంది, లోకేష్ గుర్తింపు ఉంది. మీరు నా ఊరిలోనే నా సమక్షం లేకుండా నేను ఇస్తే నీకు ఎవరుంటారు ఆ ఊరిలో ఫస్ట్ చూపేయండి. ఈరోజు కలిసికట్టుగా చేయాలి. ఏదన్నా ఎక్కడన్నా పోతే పిలురు, ప్రోటోకాల్ అధికారం పిలుస్తారు వాస్తవమే. సరే కానీ కూటమి ఎమ్మెల్యే గౌరవిస్తాం, ఇప్పుడు కానీ పెంచిపోలేదు, భవిష్యత్తు మరీ కావాలి ఎమ్మెల్యే కావాలా నువ్వు ఉండాలంటే అందుకు కలపపో సార్. రాజకీయ చిన్న వయసే, ఇంకేం ఇంకేం ఏజ్ కాలేదు, డెబ్బై ఎనభై సార్ కాలేదు, చిన్న వయసే, మరి టికెట్ వేయచ్చు, తప్పలేదు. ఆ రోజు అందరూ కలిసి ఉంటే కదా నీకు టికెట్ ఇస్తే గెలిపేది. పో ఇంకో తగ్గి ఇచ్చారనుకో, ఈడ ఈ వాయిస్ అక్కడ పోదా, ఈ వాయిస్ అక్కడ పోదా? చిన్న వయసులో అధికారం ఇచ్చేప్పుడు కష్టపడి ప్రజలకు మంచి చేస్తే ఎక్కడికైనా పోతుంది. కష్టపడి పనిచేస్తే, ప్రజల కోసం ఆరు నిమిషాలు కష్టపడితే మంచోడప్పుడు స్టేట్ లెవెల్ పోతుంది, అన్ని పోతుంది. ఈడ చెట్టు చేసి ఇంకా తగ్గిపోతుంది, ఇదే వాయిస్ అక్కడ పోతుంది. అది అనుకోవచ్చు, అది ఎవరైనా గమనించాలి. కొంతమంది కావచ్చు అదే ఇదే రాని ఊరా రాజా ఇదే అక్కడ పోతుంది. అది ఆలోచించాలి ఫస్ట్. నీవు ఎడ్యుకేటెడ్ డాక్టర్, దేవుడు దండి ఇచ్చాడు సార్, దేవుడు దండి ఇచ్చాడు నీకు.
కార్యకర్త అంతా పేదోడు మా ఆదోని నియోజకవర్గంలో. చంద్రబాబు నాయుడుతో డైరెక్ట్ అన్నా సార్ నేను సార్ ఆదోని నియోజకవర్గంలో ఉన్నంత ఇబ్బంది ఎక్కడ లేదు సార్ చెప్పాను నేను, తెలుసా. ఆ రోజు సభలో అడిగినాను ఒకసారి మన మీనాక్షి గారిని చూసాను, ఏం మీనాక్షి ఆదోనిలో ఏమి ఇబ్బంది కదా అడుగు. ఈరోజు వాస్తవం నేను గట్టి సార్ చెప్పాను, సార్ ఆదోని నియోజకవర్గంలో ఉన్నంత ఇబ్బంది కార్యకర్తలు ఎక్కడ లేదని చెప్పాను. పార్టీ ఖర్చు నిలబడ్డారు. ఈరోజు భోజనం లేకుండా నీళ్లు తాగినా బతికి పార్టీ పనిచేస్తున్నారు. ఆదోని ఎక్కడ అవినీతి చేయడం లేదు మన కార్యకర్తలు. ఈ రోజు వచ్చి అప్ప అప్ప నాకు తెలియకుండా పెద్ద ఏమి ఇప్పుడు ఇంకా ఏం ఓనామా తెలియదు కార్యకర్తలు. ఈరోజు మనలో మండల ఆఫీస్ ముందే నిలబడి ఉంటారు, ఆఫీస్ ముందు నిలబడి ఉంటారు. ఈరోజు ఎక్కడ మన వాళ్ళు దౌర్జన్యం లేదు, అరాచకం లేదు, అవినీతి లేదు. ఇక్కడ బలాన్ని ఎవరు ఒప్పుకుంటారు? ఈ బలాన్ని ఎంత అవినీతి వచ్చిందో మాకే వినబడుతున్నారు చేయలేదు సార్. ఆదో నియోజకవర్గాల ప్రజలు నిన్న గెలిపించింది, మనకు గెలిపించినది మూడో వ్యక్తి చూస్తామని గెలిపించారు. ఆ మూడో వ్యక్తి ఎట్లుండాలంటే చాలా హుషారు చేయాలి సార్ రాజకీయం. ఆదోనిది ఆదోని ఆదోనిది ఆదోని అంటే అంత చిన్నది కాదు. టౌన్ ప్రజలు చాలా హుషారు ఉన్నారు. కొన్ని నియోజకవర్గంలో మంత్రాలయము, ఆలూరు గ్రూప్ ఉంటారు అంతేనా, ఈ గ్రూప్ ఆగుతుంది. ఆదోని ఆదోని జనాభా రెండు లక్షల జనాభా, ఎక్కడ ఎవరు గ్రూపులో కాదు వాళ్ళు, ఎవరు గ్రూప్ కాదు వాళ్ళు, అన్నీ ఆలోచిస్తుంటారు ఎవరు ఏం చేస్తారని అనుకుండొచ్చు. గ్రూప్ గ్రూపే లేదు, ఐదు మంది ఇరవై మంది ఇద్దరు మాత్రం గ్రూప్ కాదు అది. ఆదోని ప్రజలు నిక్కతిగా ఓటేస్తారు మళ్ళీ.
కూటమిలో మూడు పార్టీలు ముప్పై వర్గాలున్న సందర్భంలో సహజంగానే అక్కడక్కడ ఇటువంటి మాటలు రావడం సాధారణమే. అవేం పెద్ద సీరియస్గా పట్టించుకోవాల్సిన అంశాలు కాదు. దాన్ని సులభంగా అధిగమిస్తాం. ఈ రాబోయే రోజుల్లో కూటమి కూట బ్రహ్మాండంగా విజయాలు సాధించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా, ఎందుకంటే ఇది ఒక పార్టీ కాదు, మూడు పార్టీలు, ముప్పై గ్రూపులు, దానికి సంబంధించిన నాయకులు, ఇంతమంది వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానంతో ఎంత ఎంతో కొంత ఎవరో ఎవరో ఒకరిద్దరు మాట్లాడినంత మాత్రాన దాన్ని అసంతృప్తిగా చూడడానికి వీల్లేదు. ఎవరో నాలుగు కామెంట్లు చేసినంత మాత్రాన అది ఎఫెక్ట్ ఇచ్చేది ఏమీ కాదు. ప్రజలు మా వైపున ఉన్నారు, ప్రజలు మా నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు.
మొన్న బూత్ కన్వీనరు, మండల కన్వీనరు ప్రమాణ స్వీకారం రోజున నేను ఒక పార్టీ గురించి, పార్టీ ఎట్లా ఉండాలి, కూటమి గురించి మాట్లాడింది వాస్తవమే. దానికి ఏం తప్పు మీరు అనుకోండి. మా ఎమ్మెల్యే బాగుండాలనుకుంటున్నాం, మన పార్టీ బాగుండాలని మీ ఆదోనిలో మేము అనుకుంటున్నాము. ఆ రోజు ఇప్పటికే కార్యకర్తల మనో వ్యాధిని మేము బయట పెట్టాము ఆ రోజు. ఈరోజు ఆ రోజు మేము లక్ష మెజార్టీతో ఓడిపోతారు బీజేపీ టికెట్ ఇస్తే నా రోజు అనౌన్స్ ఉండే. ఆ రోజు మనం రెండుసార్లు ఓడిపోయాము ఎమ్మెల్యే ఈడ కర్నూలు ఆదోని ఆదోని నియోజకవర్గంలో. కార్యకర్తలు ఉత్తేజం వచ్చింది, ధైర్యం వచ్చింది ఎన్నిసార్లు ఓడిపోవాలని. చంద్రబాబు నాయుడు సార్ ఎవరికి ఇచ్చే టికెట్ ఇచ్చే కష్టపడి గెలిపిస్తామని ఆ రోజు నిర్గుట్టంగా కష్టపడి మన కార్యకర్తలు ఇబ్బంది ఉంటే కూడా, ఆర్థికంగా ఇబ్బంది కూడా ఎవరు ఆశించకుండా ధైర్యంగా నిలబడి ప్రతి బూత్ కాపాడుకుని ప్రతి బూత్లో మెజారిటీ వచ్చినట్లు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ. నిన్న సార్ ఒక విషయంలో విజయస్థానం విజయ బీజేపీ విజయస్థానంలో ముప్పై గ్రూపులు ఉన్నావు, అవే పట్టించుకోండి తప్పు సార్ అది. మేము నాయకుల గురించి నేను మాట్లాడలేదు ఆ రోజు, నాయకుల గురించి నేను మాట్లాడలేదు. నేను మనోవేద, కార్యకర్తల మనోవేద చెప్తున్నాను మీకు. కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. పక్కన నాకు కష్టపడి తెలుగుదేశం పార్టీ మీకు నీకు నీకు అనుకూలంగా మేము పోరాడి గెలిపిస్తే పక్కన వైఎస్ఆర్ పార్టీ ఏజెంట్ కూర్చోకి నీ పదవి ఇస్తే మాకేంటి ఉంటుంది సార్? అది ఆలోచించండి. గ్రూప్ తిరిగి గ్రూప్ అవసరం లేదు. ఆదోళన ఎక్కడ గ్రూపులు ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, ఒకే గ్రూప్, యా గ్రూప్ లేవు. ఈరోజు టికెట్ అడిగినప్పుడు అందరూ అడిగినాం కాదమ్మా, తప్పేం లేదు, ఎవరైనా అడగచ్చు. టికెట్ అడిగినాక నీ ఎలక్షన్ ఏకదాటి నిలబడి చేశాం. ఆదోని తాలూకు తెలుగుదేశం పార్టీ ఏకదాటిగా నిలబడి మీకు పనిచేశాం. నేను గ్రూపులు పెట్టద్దు సార్, నామలు పెట్టద్దండి. మా మాట వినండి సార్, కార్యకర్తలు మనమే చెప్తున్నాను నేను. నీ అగనెస్ట్ తిరిగిన వాళ్ళకి, నీ అగనెస్ట్ జెండా తిరిగిన వాళ్ళకి నీ పదవులు ఇస్తే మా మా మన మా కార్యకర్తల ఆవేశం ఎట్లుంటుంది చెప్పండి సార్. మేము పుట్టుక తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, ఒకే పార్టీలో ఉన్నాం, మా రోజు ఒక పార్టీ మారలేదు.
మాకు ఆ సంస్కృతి లేదు మా తెలుగుదేశం ఉండే ఆదో తాలూకులో. ఈరోజు ముప్పై ఐదేళ్ళు మీనాక్షి నాయకత్వాన పనిచేసాం ఈ నాయక ఈ ఆదో తాలూకులో. ఎక్కడెక్కడ గోల్మాన్ చేయలేదు మా పార్టీ. మా పార్టీ అంటే పార్టీ. మేము ఈరోజు పూర్తి మీకు కలిసికట్టుగా ఉంటున్నాం, కలిసికట్టుగా సామాన్య ఒక బూత్ కన్వీనర్ స్టేట్ లెవెల్ పార్టీలో ఉన్నాను నేను. నాకే అన్యాయం జరిగితే, నా ఊరు అన్యాయం జరిగితే మిగతా కార్యకర్తల పరిస్థితి ఏమి, సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏమి? ఇది ఇంకోసారి చెప్తాం సార్, పార్థసారథి సార్ సార్ గారు, సార్ మీరు మారండి. యా విలేజ్లో ఏమిచ్చినా కూటమి నాయకులు ముగ్గురు కూర్చోబెట్టండి, ఫాలో చేయండి, మీకు మంచి పేరు వస్తుంది. మీకోసం చెప్తున్నాం మేము, మా స్వార్థం కాదు, మా స్వార్థం కాదు, మా స్వార్థం ఎప్పుడు లేదు. ఈరోజు జిల్లా గురించి పోరాడుతున్నాం, సంతోషపడ్డాం. మండలం గురించి నాలుగు మండలాలు తెచ్చాం, సంతోషపడ్డాం. హ్యాట్సాప్ అంటాం మీకు. ఆ విషయంలో మేము మిమ్మల్ని పొగుడుతున్నాం కదా, పొగిడితే ఇది కాదు, ఇది కార్యకర్తలు చూసుకోవాలి. మేము ఎక్కడుండేవి ఈరోజు కార్యకర్తలు అయితే పార్టీ లేదు. చంద్రబాబు సీఎం కావాలన్నా, నరేంద్ర మోడీ పీఎం కావాలన్నా, నీవు ఎమ్మెల్యే కావాలన్నా కార్యకర్తల మనోభావ కార్యకర్తలు నిలబడితేనే అయింది అన్ని పార్టీలు జరిగేది. మా మరుసు మరుపు మరుగుడదు. ఈరోజు అవకాశం వచ్చిందని ఎమ్మెల్యే అయిపోయినా నాకేం ఇంకే అని కాదు సార్, భవిష్యత్తు ఉండాలా, భవిష్యత్తు ఉండాలి సార్. మేము దానికోసం వస్తాం. దీనిలో గ్రూపు రాజకీయ తీసుకురావద్దు, గ్రూపు లెక్కలు లేదు. ఆదోన్లో ఏకైక తెలుగుదేశం పార్టీ ఒకటే, మీనాక్షి ఇన్ఛార్జ్, మీనాక్షి నాయకత్వాన అందరూ మనం పనిచేస్తున్నాం. మేము మేము ఎక్కడ పక్కకు పట్టం లేదు. మీరు దాన్ని ఉపయోగించుకొని మమ్మల్ని మిస్గైడ్ చేయొద్దండి. ఇన్ఛార్జ్ ఆయన ఉన్నాడు, ఆయన కారణం పనిచేస్తున్నాం. దాని విషయం కార్యకర్తలు మనం అడిగా, మేము నాయకులు అడగలేదు, నేను అడగలేదు. మేము నాయకుల గురించి మేము గ్రూపులు నాయకులు పెట్టించుకోవచ్చు, స్వార్థం కోసం స్వార్థం అనుకోవద్దు. మేము అడిగి కార్యకర్తలు, కార్యకర్తలు బాగా చూసుకో, మా నాయకులకి ఏమొద్దు. మేము ఐదేళ్ళు మీరు ఈరోజు ఎంత కొన్ని ఉన్న సందర్భం మాటలా ఉండవు ఆదోళనలో ఇంకా జరిగేవి, అది తెలుసుకోండి సార్ మీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరు నిమిషాలు కష్టపడుతున్నారు, లోకేష్ సార్ ఆరు నిమిషాలు కష్టపడుతున్నారు, రాష్ట్రానికి ముందు పెట్టుబడులు వస్తున్నారు. ఈ రాష్ట్రం ఈరోజు ఎక్కడో పోయింది, ప్రపంచ పటంలో ఎక్కింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్. నరేంద్ర మోడీ ఆశ్ర నరేంద్ర మోడీ ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ఎక్కడో పటం ఎక్కించారు. మీరు ఆలోచించండి సార్. ఆదోని కూడా మేము అందరూ కలిసి కట్టి పనిచేసి ఆదోని ఒక చరిత్రాత్మకంగా డెవలప్ చేస్తాం సార్. ఇంతవరకు ఎవరు చేయలేదు. బీసీ ఎమ్మెల్యే అయినా మా సంతోషపడ్డాం. ఈరోజు అంతా ఆదోని తాలూకు ఉంటుందా బీసీ నాయకులే, ఇక్కడ ఉండదంతా బీసీ కార్యకర్తలే. నేను మొన్న కూడా చెప్పాను, ఇద్దరు ముగ్గురు తప్ప అన్ని బీసీ నాయకులే. మన బీసీ నాయకులు అన్నం చేయదు సార్. ఎందుకంటే అధికారం ఉండి లేనట్లున్నారు మన కార్యకర్తలు. ఎందుకు ఆ బాధ మాకి? మా ఏం కర్మ చేశాం ఈ ఆదోళనలో నిన్ను గెలిపించుకోవడానికి? ఆ రోజు నువ్వు మా అనుకోని ఓడి ఓడియొచ్చు, కార్యకర్తలు మనకు గెలిపి గెలిపించారు. ఆ రోజు మాదే జరుగుతుంది, ఓడిపోయింటే గత పద్నాలుగు పంతొమ్మిదిలో మాదే జరిగింది. అక్కడ వైసీపీ ఎమ్మెల్యే గెలిచినోడు ఏం ఒక ముందు కూడా రాలేదు, మొత్తం మేమే చేసుకున్నాం. ఈరోజు ఆ పద్ధతి కాదు, మన పద్ధతికి మార్చుకోవాలని కార్యకర్తలు అంతా కలిసి నీకు బ్రహ్మాండం మెజార్టీ ఇచ్చారు సార్. దయవుట్టి అడుగుతున్నా మీకు, మీరు ఇప్పుడన్నా మారండి. వైసీపీ వాళ్ళకి న్యాయం, మీరు వైసీపీ వాళ్ళు న్యాయం చేస్తున్నారు కాబట్టి న్యాయం చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళకి, కూటమి వాళ్ళకి ఎవరు న్యాయం జరగడం లేదు ఇప్పుడు ఈ ఆదోళనలో. ఇప్పటికైనా మారండి సార్, అధిష్టాన దృష్టికి వద్దు. మేము మారితేనే ఆదోని మారుతుంది. ఆదోని ప్రజలు ఎంతో ఆశ పెడుతూ గెలిపించారు. వేరే కావాలని, మూడో వ్యక్తి కావాలని ఎంతో ఆశ గెలిపించారు. దాన్ని ఉపయోగించుకోండి సార్. మీరు కార్యకర్తలు వ్యవస్థగా ఉన్నారు, వాళ్ళు కాపాడడం బాధ్యత మీలో ఉంది. పిలిపేయండి, యా గ్రామంలో ఏమొచ్చింది, యా వార్డులో ఏమొచ్చింది, ముగ్గురు కూర్చోబెట్టండి, ఇయ్యండి. దాని ప్రకారం పర్సెంటేజ్ పర్సెంటేజ్ ప్రకారం తీసుకోండి. మేము నూరు మంది ఉన్నాము, మీరు ఐదు మంది ఉన్నారు, మీ ఎంత ఉందో అంత పర్సెంట్ తీసుకోండి, కాలం లేదు. కూర్చోబెట్టి ముగ్గురు కూర్చోబెట్టి చేయండి. ఇప్పుడన్నా సార్ మీరు దీనికి గ్రూపులు వద్దు. ఎవరో ఒకరి ఇద్దరు మాట్లాడిన మాత్రాన దాన్ని పట్టించుకోవడం తప్పు సార్. దాన్ని ఆలోచించే బాధ్యత నీలో ఉంది. ఈ రోజు వరకు పెరిగి పెద్దదిగా వద్దు సార్. ఈరోజు రేపులో అందరు పార్టీ కలిపి, అందరు కూటమి నాయకులు కల్పించి, కూటమి నాయకులు కార్యకర్తలు కూర్చోబెట్టి ఏమన్నా జరిగిందని అడగండి, మనం సార్ చెప్తాం. ఈరోజు మాకు ఆపోజిట్ ఉన్నవాళ్ళు, ఎదురు ఉన్నవాళ్ళు, నేను తిట్టిన వాళ్ళు, నేను నోరు వచ్చి తిట్టేవాళ్ళు, వాళ్ళని కుర్చీలో కూర్చోబెడితే మేము ఎక్కడికి పోవాలి చెప్పండి. అప్పుడు వనవాసం చేశాము, ఇప్పుడు వనవాసం చేయాలా మేము? రేపు స్థానిక ఎలక్షన్ వస్తున్నాయి రెండు మూడు నెలలు, ఏ రకంగా పోవాలి మేము? అది ఆలోచించండి ఫస్ట్. స్థానిక ఎలక్షన్లో ఇబ్బంది రెండు డిసెంబర్ జనవరి పదమూడు ఆల్రెడీ రెడీ చేస్తున్నారు అంది. ఇప్పుడన్నా సార్ టైం ఉంది, ఇప్పుడన్నా కూటమి నాయకులు కూర్చోబెట్టి మాట్లాడి న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.